Vemulawada నియోజకవర్గంలోని పలు గ్రామాలలో జరిగిన శుభకార్యాలలో బీజేపీ రాష్ట్ర నాయకులు vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చెన్నమనేని వికాసరావు పాల్గొన్నారు. vemulawada రూరల్ మండలంలోని ఎదురుగట్ల బీజేపీ బూత్ అధ్యక్షులు కరుణాకర్ కుమార్తె సారీ ఫంక్షన్ కార్యక్రమం మరియు నూకలమర్రి సీనియర్ నాయకులు జంగం వంశీ కుమారుని నామకరణ మహోత్సవానికి వికాసరావు హాజరై వారిని ఆశీర్వదించారు. అనంతరం కదలాపూరు మండలం బీజేపీ కార్యకర్త మేకల రాజేష్ కోడలి వివాహ వేడుకకు హాజరై నూతన వధువరులను ఆశీర్వదించారు. అనంతరం vemulawada అర్బన్ మండలం అగ్రహారంలో కోనరావుపేట గ్రామానికి చెందిన దేశెట్టి చంద్రమౌళి దేవిక కుమారుని వివాహ వేడుకకు హాజరై నూతన వధువరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో vemulawada రూరల్ మండల అధ్యక్షులు పరమేశు, కదలాపూర్ మండల అధ్యక్షులు మారుతి, కోనరావుపేట మండల అధ్యక్షులు బాలాజీ, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ మెంబర్లు జకుల తిరుపతి, మహేషు, రామచంద్రము, చందుర్తి మాజీ ఉప సర్పంచ్ తిరుపతి, బీజేపీ సీనియర్ నాయకులు గోపాల్ రెడ్డి, వినోద్ రెడ్డి, దూలూరు మాజీ సర్పంచ్ లక్ష్మీ నరసయ్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.